ఎక్కడో మొదలుపెట్టాము, ఎక్కడో తేలాము చాలాసేపు. ఎక్కడ మొదలుపెట్టాము అంటే వైరాగ్యం దగ్గర మొదలుపెట్టాము. ఎక్కడ తేలాము అంటే కుందదంతుడి యొక్క మాయామయమైన ప్రపంచం అనేటువంటి నిర్ణయంలో తేలాము. ఎందుకు తేలాము అంటే ఈ ప్రపంచం అనేది స్థిరం అని మనం నమ్ముతున్నాం కాబట్టి, ఈ ప్రపంచం అనేది శాశ్వతమని నమ్ముతున్నాం కాబట్టి, మన తర్వాత కూడా ప్రపంచం ఉంటుంది అని నమ్ముతున్నాం కాబట్టి ఈ ప్రపంచం మీద మనకు ఆశ ఉంది. ఈ ప్రపంచం నిజం అని నమ్ముతున్నాం కాబట్టి ఈ ప్రపంచం మీద మనకి ఆసక్తి ఉంది. అదే ఈ ప్రపంచం శాశ్వతం కాదు అని కానీ, ఈ ప్రపంచం నిజం కాదు అని కానీ మనకు గనక సరిగ్గా తేలితే మనకి ఈ ప్రపంచం మీద ఆశ తగ్గేందుకు అవకాశం ఉంది కదా. అవకాశం ఉంది అనే మాట ఎందుకు వస్తుంది అంటే, ఇది నిజం కాదు అని నమ్మటానికి ఎంత కష్టపడితే, ఈ నిజం కాదు అనేటువంటి నమ్మకం ఎంతగా బలపడితే అంతగా దీని మీద ఆశ తగ్గుతూ వస్తుంది. కాబట్టి అవకాశం ఉంది అని చెప్పుకుంటున్నాము. నిజానికి రెండూ ఒకదానికొకటి కలిసిపోయి ఉన్నవి. ఇది స్థిరం అని అనుకుంటే నేను పీట వేసుకుని కూర్చోకపోయినా సరే నా తాలూకుదేదో నేను లేనప్పుడు కూడా ఉంటుంది అనే ఆశతో దీని మీద ఆశ పెంచుకుంటున్నారు. నేను ఉండాలనేమీ లేదు, నేను వెళ్ళే లోపల మొత్తం ఖాళీ చేస్తానని ఎవ్వరికీ లేదు, ఆ ఇబ్బంది ఏం లేదు. నా తర్వాత కూడా ఈ ప్రపంచం ఉండాలి, ప్రపంచం ఉంటుంది, అది నాదై ఉండాలి అనే ఆశతో దీని మీద ఆశలు పెంచుకుంటున్నారు. ఇది అసలు నువ్వు ఉన్నప్పుడే లేదు, నీకంటే ముందు లేదు, నీ తర్వాత లేదు అనే మాట చెప్తే, దీని మిథ్యాభావం అనే దాన్ని గురించి పరిచయం చేస్తే ఆశ అనేది పోనే పోతుంది. ఈ మిథ్యాభావన అనేది అందరికీ కొంచెం నవ్వులాటగా ఉంది. కొంతమంది వెక్కిరిస్తారు. ఆ వెక్కిరిచ్చిన మాటలు నిజమని మనం భ్రమపడుతూ ఉంటాము. గజో మిథ్యా పలాయనం మిథ్యా అని దానికి కథ కూడా చెప్తారు. మనం వశిష్ఠ మహర్షి గారు చెప్పుకున్న కథలు తప్ప ఇంకో కథలు చెప్పుకోకూడదు అని ఒట్టు పెట్టుకున్నాం కాబట్టి ఆ గజో మిథ్యా పలాయనం మిథ్యా జోలికి వెళ్ళొద్దు. కానీ ఇలాంటి వెక్కిరింతలు ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. ఎంత మిథ్య గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పోయినా నరాలు కదిలి ఆకలి వేయటం గ్యారంటీ. ఆకలి మిథ్య అనేది అవ్వదు, టైము మిథ్య కాదు, టైము పూర్తయిపోతుంది. అన్నీ శరీరంలో ఉండేటువంటి రకరకాల నరాలు కదులుతూనే ఉంటాయి, నాడులు కదులుతాయి. కాబట్టి మిథ్యాత్వం అనే దాని మీద మనకి సరి అయిన భావన అనేది రాలేదు. కానీ ఈ మిథ్యాత్వాన్ని గనక శాస్త్రీయంగా సరిగ్గా తెలుసుకుంటే మనకున్నటువంటి తృష్ణ అనేది పూర్తిగా పూర్తిగా సమసిపోతుంది అనే విషయంలో సందేహం మాత్రం అక్కర్లేదు.
తృష్ణ అనేటువంటి పిశాచానికి సరి అయిన మంత్రం అనేది ఈ మిథ్యాత్వ భావన మాత్రమే అని మహర్షి గారు తృష్ణా పిశాచం అనే ప్రయోగం కూడా అక్కడక్కడ చేశారు. పిశాచం అని ఎందుకు చెప్పారంటే, మిగతా జీవులన్నీ ఒక ఎత్తు, పిశాచాలు ఒక ఎత్తు. మిగతా జీవులకి వాటికి ఏం కావాలి, పక్కవాడికి ఏం అపకారం చేయాలి అనే విషయం మీద క్లారిటీ ఉంది. ఈ పిశాచాలకి వాటికి ఏం కావాలి అని తెలియదు, పక్క వాళ్ళని ఏం కావాలని తెలియదు, పక్కవాడికి ఏం చేస్తే వీటికి లాభం అనేటువంటి వ్యవస్థ లేదు. తోచం చేసుకుంటూ పోవటం అనేది ఆ పిశాచాల లక్షణం. ఈ తృష్ణ అనేటువంటి పిశాచం తాలూకు లక్షణం కూడా అదే. తోచం చేస్తూ పోవటమే తప్ప ఏం కావాలి, ఎందుకు కావాలి, ఎందుకు ఇలా అనేటువంటి విచారణ మాత్రం దీనికి ఉండదు. కాబట్టి దీనికి పిశాచం అనే పదప్రయోగం చేస్తున్నాము అని కూడా ఆయన సూచన చేశారు. ఆ తృష్ణా పిశాచానికి సరి అయిన విరుగుడు ఈ మిథ్యాత్వ భావన. ఈ మిథ్యాత్వ భావన అనేది కనుక సరిగ్గా రావాలి అంటే శాస్త్రీయమైనటువంటి దృక్పథం అనేది అలవాటు అవ్వాలి. ఆ శాస్త్రీయమైన దృక్పథం గురుముఖత అలవడాలి. ఆ గురుముఖత గురువాక్యాలతో వచ్చినటువంటి శాస్త్రీయమైన విశ్లేషణ ద్వారా ఈ జగత్తు యొక్క మిథ్యాత్వాన్ని ఒకసారి నిర్ణయించుకుంటే ఈ జగత్తు మీద కోరిక అనేది కలగదు. కలలో చూసిన ఫలానా వస్తువు ఎక్కడుంది అని ఎవరూ పరిగెత్తుకుపోరు. ఎవరో గాది మహర్షి గారు అలా చేస్తే చేశాడేమో కానీ వేరే కారణంతో మనం ఎవరో ఆ పని చేయము. ఎందుకంటే కలలో చూసింది నిజం కాదు, నిజం కాని దాని మీద మనకు ఆశక్కర్లేదు అని. నిజమని నమ్ముతున్న దాని మీద మాత్రం ఆశ చక్కగానే ఉంది. ఆ ఆశని కూడా ఇలా గెలవచ్చు అని మహర్షి గారు చక్కగా చెప్పారు. అయితే ఈ తృష్ణకి మూలం అనేదాన్ని ఏమని చెప్పుకున్నాము? సంకల్పం అని చెప్పుకున్నాం. బాగుంది బాగాలేదు అనేటువంటి సంకల్పం, లేదా ఏ వస్తువు మీద మనకు తృష్ణ కలుగుతోందో ఆ వస్తువు యొక్క విశేషాలను తెలుసుకోవటం అనే తీరులో చెప్పుకున్నాం. సంకల్పం రకరకాల తీరులో ఉండేటువంటి జ్ఞానం. ఆ సంకల్పం అనేది తృష్ణకు మూలమైతే ఆ తృష్ణా మూలమైనటువంటి సంకల్పాన్ని వివేకంతో గెలవాలి. తృష్ణామూలమైనటువంటి సంకల్పాన్ని వివేకంతో గెలవాలి అంటే ఆ సంకల్పాలకు కూడా మూలంగా ఉండేటువంటి సంస్కారాల మీద పై చేయి సాధించాలి. అక్కడి నుంచే కదా సమస్య ప్రారంభమైంది. కాబట్టి సంస్కారాల మీద పై చేయి సాధించాలి. సంస్కారాల మీద పై చేయి సాధించి సంకల్పాలని పూర్తిగా తోసి రాజని తృష్ణ అనే దానికి బేస్ లేకుండా తయారు చేసి మిథ్యాత్వ భావనతో వీటన్నిటినీ సాధించి తృష్ణ లేకుండా చూసుకుంటే చూసుకుంటే వైరాగ్యం అనేది అలవడుతుంది. అంతవరకు వచ్చేటువంటి వైరాగ్యాన్ని మాత్రం నమ్మటానికి వీల్లేదు. అంతవరకు చేసే సర్వసంగ పరిత్యాగానికి కనీసం ఆవబద్దంతైనా విలువ లేదు. సర్వసంగ పరిత్యాగం వదిలేయటం కాదు, దాని మీద భావనను వదిలేయటం. వదిలేసిన దగ్గర నుంచి అయ్యో వదిలేసుకున్నానే వదిలేసుకున్నానే అని బాధపడే తీరులో వదిలేసుకోవటం అనేది సమస్య కాదు, అది కాదు, దాని మీద భావన అనేది లేకుండా ఉండటం అని మహర్షి గారు చెప్పారు. అందుకని అక్కడ మొదలయ్యి ఇక్కడ తేలాం. దాన్ని మహర్షి గారు సంకల్పరహిత స్థితి, సంకల్పరహిత స్థితి అని ఎన్నిసార్లు చెప్పారో లెక్కలేదు. మాటి మాటికి చెప్తూనే ఉంటారు, సంకల్పరహిత స్థితిని చేరుకో, సంకల్పాలు లేని స్థితిని చేరుకో అని చెప్తూనే వచ్చారు. అందులో ఒక చోట ఈ సంకల్పాలు లేని చోటి సంకల్పరహిత స్థితిని చేరుకో చేరుకో అంటే ఎక్కడి నుంచి చేరుకుంటామండి, ఎలా చేరుకుంటామండి అని కూడా అడిగాడు రాముడు. అడిగితే ఆయన చెప్పారు, ఏం లేదు, ఈ సంకల్పాలనేవి రావటానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే మన దృక్స్వరూపం దృశ్యం వైపు మరలటం అనేది కారణం. మన దృక్స్వరూపం, మన ఆత్మస్వరూపం దృశ్యం, మనం చూసే వస్తువు వైపుకి తిరగటం, అటువైపుకి తిరగటం, దానికి అభిముఖంగా మారటం అనేది కారణం. దానికి అభిముఖంగా మారకుండా ఉంటే అదే సరిపోతుంది. అభిముఖంగా మారకుండా ఉండటం అంటే ఏం చెయ్యాలి అంటే దృశ్యం మీద ఉండేటువంటి ఆసక్తిని మొదలు తెంచేసుకోవాలి. దృశ్యం వైపుకి మనస్సుని కానీ లేదా ఈ అనుభవాన్ని కానీ మళ్ళనివ్వకుండా ఉండాలి. అలా ఉంటే గనక, తిప్పేస్తే గనక, సహజంగా ఉండేటువంటి స్వభావాన్ని తిప్పి వెనక్కి మళ్ళిస్తే గనక ఇది సాధ్యపడుతుంది అని చెప్పారు. మళ్ళీ అది చాలా పెద్ద ప్రయత్నం. కాకపోతే మనం సంస్కారాలు ఒకటి చూసుకోవాల్సింది. ఈ సంస్కారాలకి మూలమేమిటి అంటే మాయ అనుకున్నాము. ఈ సంస్కారాల వల్ల వచ్చేదేమిటి అంటే సంకల్పాలు అనుకున్నాం. సంకల్పాలు, సంకల్పాల వెనకాల సంస్కారాలు, దాని వెనకాల మాయ ఉంది అని అనుకున్నాము. ఇందులో మాయ అనేది అసలు కంటికి కనిపించేది కాదు. సంస్కారాలు కనీసం ఊహకైనా అందుతాయి. కానీ ఇవే చాలా డేంజరస్. ఇవే ఒకదాని మీద ఒకటి గూళ్ళలాగా అల్లుకుంటున్నాయి. అల్లుకుని మెల్లగా ముదిరి సంకల్పాలుగాను, ఇంకా ముదిరి మనస్సు, తృష్ణ ఈ విధంగాను మారుతున్నాయి అని అనుకున్నాము. ఈ సంస్కారాల మీద కనుక పై చేయి సాధిస్తే, ఈ సంస్కారాల ప్రభావాన్ని తగ్గిస్తే, సంస్కారాలు పనిచేయటం మానేస్తే ఈ సంకల్పాలు, మనస్సు, తృష్ణ ఇవన్నీ కూడా పక్కకి జరుగుతాయి అనే విషయాన్ని కూడా మహర్షి గారు చెప్పారు.
ఎక్కడ చెప్పారు అంటే మనం మొన్న మొదలు పెట్టుకున్న శంబరాసుర వృత్తాంతంలో చెప్పారు. ఆ శంబరాసుర వృత్తాంతంలో ఎక్కడికి ఆపుకున్నాం మనం అంటే, దామ వ్యాళ కటులు ముగ్గురు ఆ శంబరాసురుడు సృష్టి చేస్తే వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడో యమలోకానికి, యమలోకం నుంచి ఇంకా ఎక్కడెక్కడికో ఏ ఏ జన్మలకో వెళ్ళిపోయారు అనే చోట ఆపుకున్నాం. ఈ వ్యవహారంలో దేవతలు మేము గెలిచామని అనుకున్నారు. చాలా బలవంతులు దామవ్యాళకటులు వాళ్ళు ముగ్గురు పారిపోయారు. పారిపోయేసరికి ఇంకా మనకి తిరుగులేదు అని వాళ్ళు అనుకున్నారు. కొంతసేపు శంబరాసురుడు కూడా అరిచి గీ పెట్టాడు, ఎక్కడ పోయారు వీళ్ళు దాముడు, వ్యాలుడు, కటుడు అని. వాళ్ళేమో దొరకటం లేదు. ఈ లోపల దేవతలు రాక్షస సైన్యాన్ని చిందరవందర చేసేశారు. చేసేస్తే శంబరాసురుడు ఓడిపోయినంత పరిస్థితి వచ్చింది. దాంతో శంబరాసురుడికి మళ్ళీ కోపం వచ్చింది. కోపం వచ్చి, ఏంటి ఎక్కడ తేడా జరిగింది, నేను చాలా జాగ్రత్తగా డిజైన్ చేశాను కదా, డిజైన్ చేసిన వాడిని ఎక్కడ తప్పు చేశాను, ఎందుకు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు అని చూశాడు. మళ్ళీ మొత్తం రీవైండ్ చేసి మొత్తం చూసుకున్నాడు వెనక్కి వెళ్ళి. సంస్కారాలు లేకుండా నేను సృష్టి చేశాను, ఈ దేవతలేమో దుర్మార్గులు, వాళ్ళకి సంస్కారాలు అలవాటు చేసేశారు, దాంతో సంస్కారాలతో వీళ్ళు మళ్ళీ పాడైపోయి మిగతా వాళ్ళలా నటించడం మొదలుపెట్టారు. అయితే ఏం చేయాలి అంటే ఈసారి అలా కాదు, సంస్కారాలు వచ్చే అవకాశం ఉన్నా సరే వాటిని వివేకంతో గెలవగలిగిన వాళ్ళని సృష్టి చేయాలి అని అనుకున్నాడు. అనుకుని భీమ భాస దృఢులు అనే పేరుతో ముగ్గురు రాక్షసుల్ని మళ్ళీ సృష్టి చేశాడు. ఆ దామవ్యాళకటులు అలాగే ఉన్నారు. ఈసారి భీమ భాస అని ముగ్గురు రాక్షసుల్ని సృష్టి చేశాడు. దృఢుడు అని. అందులో భీముడు అంటే మంగళకరుడు అనే అర్థంలో పెట్టుకున్నాడు, ఆ అర్థం వచ్చేటట్లు పెట్టాడు. భాసుడు అంటే తెలివిగలవాడు అనే అర్థం వచ్చేటట్లు పెట్టుకున్నాడు. దృఢుడు అంటే ఇలాంటి చిన్న చిన్న వ్యవహారాలకు లొంగడు, బలంగా ఉంటాడు అనే అర్థంలో పెట్టుకున్నాడు. అలా ముగ్గురిని తయారు చేసుకున్నాడు. ముగ్గురిని తయారు చేసి వీళ్ళకి సంస్కారాలు లేకుండా ఉండేటువంటి పరిస్థితి లేకుండా భయము, అలాగే ఒక కోరిక, వీటికి సంబంధించిన సంస్కారాలు లేకుండా చేసి మంచి సంస్కారాలను మాత్రం వీళ్ళలో కలిపాడు. మంచి సంస్కారాలు ఉంచాడు. మంచి సంస్కారాలతో పాటు వివేకాన్ని కూడా ఉంచాడు. వివేకానికి కావలసినటువంటి విచారణ చేసుకునే సామర్థ్యాన్ని కూడా వీళ్ళలో ఉంచాడు. ఉంచి ఈ భీమభాస దృఢుల్ని దేవతల మీదకు వదిలాడు.
దేవతలు ఏమరపాటులో ఉన్నారు. ఎలా ఉన్నారు? ఎంతటి వాడు వచ్చినా సరే మడత పెట్టేస్తాం అనేటువంటి ధైర్యంలో ఉన్నారు. దామవ్యాళ కటుల కంటే ఎవరున్నారు అంత కటువుగాను, ఇంకో ముగ్గురు వచ్చారు, వీళ్ళది ఎంతసేపు అని అనుకున్నారు. అనుకుంటే ఈ ముగ్గురు వచ్చి పడ్డారు. వచ్చి యుద్ధం చేస్తున్నారు. యుద్ధం చేస్తే వీళ్ళని ఓడించడం దేవతల తరం కాలేదు. వీళ్ళని కూడా పాత వాళ్ళలాగా, పాత ముగ్గురులాగా సంస్కారాల కోసం కొత్త కొత్త పనులు చేసి మోసం చేద్దామని చూస్తే వీళ్ళు లొంగలేదు. వీళ్ళు దేవతలు ఏదైనా ఒక వస్తువుని పంపించి, లంచంగానో గిఫ్ట్గానో వస్తువుని పంపించి ఇది తీసుకుని యుద్ధం ఆపండి అని అంటే ఆ ముగ్గురు, ఆ భీమ భాస దృఢులు ముగ్గురు విచారణ చేసుకోవడం మొదలుపెట్టారు. పంపించేవాడెవడు, ఈ వస్తువు ఏమిటి, నేనెవరు అని విచారణ చేయటం మొదలుపెట్టారు. ఇది అనేది వేరుగా ఉందా, నేను అనేవాడిని వేరుగా ఉన్నానా, ఈ ఇది నాలోకి చేరాలా, చేరి నాదవ్వాలా, ఇంతవరకు వాడిదైంది ఈరోజు నాదైతే దీంట్లో ఏం తేడా వస్తుంది, నాకేం తేడా చేస్తుంది, దీనివల్ల నాకేంటి ఉపయోగం, నేను ఎందుకు పుట్టాను, పుట్టిన వాడిని నా పని నేను చేసుకోకుండా, నా యుద్ధం నేను చేసుకోకుండా వీడి గిఫ్ట్ నేను తీసుకుని ఈ గిఫ్ట్తో నేనేం తలదూకోవాలి అని ఆలోచించడం మొదలుపెట్టారు. దాంతో వీళ్ళు గిఫ్ట్లు ఏమైనా పంపిస్తే తిప్పి పంపించేయడం మొదలుపెట్టారు. దాన్ని పట్టించుకోలేదు. అక్కడక్కడ వీళ్ళకు కూడా పోన్లే బాగుంది కదా తీసుకుందాము అనేటువంటి ఆశ కలిగింది. కలిగినప్పుడు బాగున్న ప్రతిదీ మనదైపోతుందా, బాగుండటం అంటే ఏంటి, బాగుండకపోవటం అంటే ఏంటి, ఎంతకాలం బాగుంటుంది, ఎలా బాగుంటుంది, బాగుంది బాగుండలేదు అనే దాని మధ్య గీత ఏంటి, దాన్ని తేల్చే వాళ్ళెవరు అని విచారణ చేయటం మొదలుపెట్టారు. మొదలుపెట్టడంతో బాగుంది అని ఎప్పుడైనా అనిపించినా వెంటనే ఆ భావన కూడా సమసిపోతూ ఉండేది. దాంతో వద్దనిపించేది, తోసేసేవాళ్ళు.